హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు నోరూరించే చిట్టి కాజాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పినట్టు మీరు ట్రై చేసి చూడండి. చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఆహా ఏమున్నాయంటూ లొట్టలేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఖాళీ చేసేస్తారు. నేను చెప్పిన కొలతలతో ఈరోజు మీరు ఈ చిట్టి కాజాలని ట్రై చేసి చూడండి. కరెక్ట్గా మనకి షాప్లో ఎలాగా దొరుకుతాయో అలాగే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకేమో ఒక ఎడల్పాటి గిన్నె పెట్టుకొని ఏదైనా కానీ ఒక కప్పుతోటి మీరు మెజర్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు మైదా తీసుకుంటున్నాను. చిటికెడు బేకింగ్ సోడా, అలాగే చిటికెడు బేకింగ్ పౌడరు, చిటికెడు సాల్ట్ వేసుకొని తీసుకోండి. ఆ తర్వాత కాచినటువంటి నెయ్యి కానీ డాల్డాని కానీ ఇందులోకి తీసుకోండి. నా నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలబెట్టుకొని మనకి నెయ్యి అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవడానికి ఇలా మనం గట్టిగా ప్రెస్ చేసినప్పుడు మనకి ఉండలాగైతే కరెక్ట్గా సరిపోయినప్పుడు సరిపోయినట్టు. అలాంటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా అయితే మాత్రం కలుపుకోకూడదు, కొంచెం గుల్లగుల్లగా మెత్తగానే ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కలుపుకొని ఒకసారి పిండిని ఇలా విడదీసి చూస్తే మనకి మధ్యలో గాలి అనేది ఎయిర్ బబుల్స్ లాగా ఫామ్ అయ్యి చక్కగా మనకి పిండి అనేది బాగా కలిసిపోతుంది. అలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఇందాకలా ఏదైతే కప్పుతో మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు పంచదారని తీసుకోండి. మీరు తీపి ఎక్కువగా తినాలనుకుంటే రెండు కప్పుల వరకు కూడా తీసుకోవచ్చు. సేమ్ మనం పంచదార ఎంతైతే తీసుకున్నామో అంతే మెజర్మెంట్స్తో వాటర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని పంచదార అంతా బాగా కరిగిపోయేంత వరకు ఉంచుకోవాలి. అలా కరిగిపోయిన తర్వాత మనకి దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు. జస్ట్ మన చేతితో పట్టుకున్నప్పుడు జిగడగా వస్తే చాలు. అలా జిగడగా వచ్చినప్పుడు మనం కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. దీనివల్ల మనకి ఎప్పటికీ పాకం అనేది అలాగే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందాకలా మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని ఒకసారి ఇలా బండ మీద కానీ గిన్నెలో కానీ ఒకసారి బాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉందంట పిండిని మనం తీసుకొని ఇలాగా పిండిని కొంచెం చల్లుకొని చపాతీలాగా చాలా పల్చగా రుద్దుకోవాలి. మనకి దీనికి పిండి చాలా పొడి పిండి అవసరమవుతుంది. ఇలా మనం పిండిని చల్లుకుంటూ చపాతీలాగా బాగా ప్రెస్ చేసుకుంటూ రుద్దుకోవాలి.
వీలైనంత వరకు చాలా పల్చగా రుద్దుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇంత పల్చగా రుద్దుకొని తర్వాత ఒకసారి పిండిని ఇలా మొత్తం వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండినికి ఎడ్జెస్ ఏమన్నా ఎక్కువగా అనిపిస్తే వాటిని ఇలా చాకు పెట్టి కట్ చేసుకోండి. కొంచెం మళ్ళీ పొడి పిండిని చల్లుకొని ఇక్కడ స్టార్టింగ్ నుంచి చిన్నగా దాన్ని మనం ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రండి, మడత పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ ఇంకొక మడత వేసుకుంటూ అలాగా మనం ఈ చపాతీ మొత్తాన్ని కూడా రోల్ చేసుకుంటూ ఉండాలి. దీనికి పొడిపిండి అనేది మనకి ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ చివరి దాకా తీసుకుని రండి. ఇలా చివరికి వచ్చేసరికి కొంచెం వాటర్ని అద్దుకుంటూ అది క్లోజ్ చేసుకోవాలి. దానివల్ల మనకి విడిపోకుండా అతుక్కొని ఉంటుంది. ఇలా ఒకసారి మనం ప్రెస్ చేసుకుంటూ చిన్నగా ఇలా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కత్తి తీసుకొని కొంచెం దానికి పొడి పౌడర్ని యాడ్ చేసుకొని ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లాగా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ఒక పీస్ మీద ఇలా ప్రెస్ చేయండి. ఇలా చేయటం వల్ల మనకి ముడతలు అనేవి బాగా దగ్గరగా వస్తాయి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాల్సిన మరీ హీట్ అవ్వకూడదు. గోరువెచ్చగా అయినప్పుడు మనం ఇందాకలు చేసి పెట్టుకున్నటువంటి కాజాల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి చిన్నగా అనేవి మనకి ఉడుకుతూ ఉంటాయి. ఒక పది ఐదు నిమిషాలకి ఇలా మనకి కాజాలు అనేవి కొంచెం పైకి తేలుతూ ఉంటాయి. ఇలా ఉడకనివ్వండి. మనకి ఇది ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదు. అలా వేయటం వలన మనకి కలర్ అనేవి తొందరగా చేంజ్ అయిపోతాయి, కానీ లోపల అనేవి మనకి ఉడకవు. దీనికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదే. ఆ తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కకు తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అనేది గోరువెచ్చగా అయినప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేసి పెట్టుకోవాలి. అలా తీసుకున్న కాజాల్ని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకంలో వేసుకొని ఒక అరగంట వరకు బాగా నాననివ్వండి. నానిన తర్వాత సర్వ్ చేసుకొని తినండి.